ల్యాండ్ అయితే ఇప్పుడు ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది ఇబ్బంది అయిపోతున్నాయి. ఈ ఎదర స్పాట్లు రెండు కూడా దారుణమేగా. వాడు ఎట్లా ఇచ్చాడు? బీటీడీ ఇస్తే మళ్ళీ అక్కడ బాక్స్ ఉంది. మరి సేమ్ అక్కడ భోగాపురం దగ్గర ఏ ప్రాబ్లం ఉందో ఇక్కడ అదే ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం కాదు.
అక్కడి నుంచి
అంటే
చెప్పేమని బళ్ళు లాభం చెప్పండి.
అన్ని క్యాన్సిల్ త్రీ ఫోర్ ఇయర్స్ మొత్తం ఇచ్చేస్తే వాటిలో మొత్తం
టోటల్గా దెందులూరు మండలం సీతంపేట అంటే కొత్తగూడెం, కొత్తగూడెం కొమరేపల్లి, మన దెందులూరు మొత్తం ఈ ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎన్ని కేసులు అయినాయి, ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, మొత్తం ఎఫ్ఐఆర్లన్నీ మధ్యాహ్నం కల్లా మీకు ఇమ్మని సాయంత్రం మీటింగ్ ఉందని చెప్పండి అని తెప్పిస్తాడు. ఎవరిది మనకు మనకే పని.
అంటే గురువారం సాయంత్రం ఎఫ్ఐఆర్లు అడిగితే ఇప్పుడు దాకా ఎవరు అని అడుగుతున్నారండి ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే
ఈ ఈ రోడ్డు వల్ల ఆ ఫ్యామిలీలన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయాయి. వీళ్ళు ఒక ఇన్సిడెంట్లో చనిపోతే వీళ్ళు ఆ ఉద్రేకం తట్టుకోలేక హైవే మీదకి వచ్చి కాసేపు ధర్నా చేస్తే కేసులు పాలయ్యి కోర్టు చుట్టూ కోర్టు చుట్టూతో కూడా తిరుగుతున్నారు. వెంటనే ఆ కేసు మనం డిఎస్పీతో మాట్లాడి అది లోక్ అదాలత్లో పెట్టి ఇమీడియట్లీ కేసు తీసేయమని చెప్పండి.
సార్ ఉన్నాయి కనీసం డెబ్బై ఎనభై ఉన్నాయి.
వాడు కోర్టు
ఇది ఈ కేసు ఎఫ్ఐఆర్ లేకుండా చిన్న చిన్న దెబ్బలు తగిలి పడి మరి రండి బండి హరి బండి రండి.
అవును సార్,
ఎవడన్నా బుర్రన్నవాడు సర్వీస్ రేట్ అయిపోకుండా వదిలేసేసి ఈ- ఈ ఊరోళ్ళు మొన్న ఎవడైతే ఈ ఎలక్షన్ అప్పుడు ఇప్పుడు అంతకుముందు శ్రీరామరావు వాడు ఒకడు వెటన్ అప్లై చేసినట్టు చనిపోయాడు కేవలం దీనివల్లే.
వదిలేసారు, వదిలేసారు.
డా- డాక్టర్, రిటైర్డ్ డాక్టర్ పాపం.
అది కూడా
ఇది అవతల పక్క వెళ్ళాలి, సీతపేట, ఇది కొత్తగూడెం మెయిన్ విలేజ్.
ఏ విలేజ్?
ఇది ఆ- ఇది మన ఆర్అండ్బి రోడ్డే.
జిల్లా పరిషత్
ఆ- మన ఎడ్జ్ ఎక్కడికైతే ఉందో అక్కడ వరకు కూడా కంప్లీట్ గా ఒక కొత్త రోడ్డు ఆ బ్రిడ్జ్ దాకా ఫార్మేషన్ చేస్తే నో ఇష్యూ, బ్రిడ్జి కట్టక్కర్లేక.
వాళ్ళకి కనబడాలి కదా, ఆయన ఏం చూపిస్తున్నారు? క్లియర్ అయిపోతుంది సార్, ఈజీగా ఫ్రీ అయిపోతుంది.
అప్ టు కొవ్వూరు, ఇది గుండుగొలను టు కొవ్వూరు రోడ్డు. ఇది ఈ రీచ్ లో ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎక్కడా లేదు దెందులూరులో తప్ప. స్టార్టింగ్ పాయింట్ ఇది, ఇటు నుంచి చూసుకుంటే స్టార్టింగ్ పాయింట్, అటు నుంచి చూసుకుంటే ఎండింగ్ పాయింట్. ఇది నూటికి నూరు రూపాయలు ఆడ స్కోప్ లో ఉన్నదే. వాళ్ళు చేయకపోవడం వాళ్ళ నిర్లక్ష్యం, మా మా మాకు ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధి యొక్క నిర్లక్ష్యం తప్ప వేరే కారణమే కాదు ఇది.
లోపల వైసీపీ వాళ్ళని అదేసిన తెలుగుదేశం వాళ్ళందరూ కూడా దాటారు.
కొమిరేపల్లి, ఈ యొక్క కొత్తగూడెం, సీతంపేట ఈ విలేజెస్ దగ్గర సరైనటువంటి బ్రిడ్జెస్ నిర్మాణం చేయకపోవడం, సర్వీస్ రోడ్ లేకపోవడం వల్ల అనేక కుటుంబాలు ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ల బాధ్యతారాహిత్యం వల్ల అక్కడ బ్రిడ్జెస్ అవి నిర్మాణం జరగలేదు. ఈరోజు కలెక్టర్ గారి యొక్క అధ్యక్షతన సాయంత్రం ఈరోజు ఎన్హెచ్ఏ వాళ్ళు, కాంట్రాక్టరు, స్థానికంగా మరి నేను ఎమ్మెల్యేను కాబట్టి ఒక మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పాను. ఆర్డీఓ గారు, తహసీల్దారు, ఎస్సీ ఆర్అండ్బి మేమంతా కూడా ప్రాథమికంగా ఒక అవగాహన కోసం మేము ఇన్స్పెక్ట్ చేసి వచ్చాం. అవన్నీ కూడా ఈరోజు మీటింగ్లో సరైనటువంటి నిర్ణయం తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వానికి, నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి త్రూ కలెక్టర్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ల్యాప్సెస్ అన్నింటినీ కూడా రాపిచ్చి త్రూ కలెక్టర్ ద్వారా ఢిల్లీకి పంపించి వాటన్నింటినీ కూడా మేమందరం కూడా పరిశీలన చేసి తక్షణమే వాటికి నిధులు మంజూరయ్యే విధంగా ఏర్పాటు చేసి రాబోయే సంవత్సర కాలంలో అక్కడ ప్రమాదాలు అనేవి జరగకుండా శాశ్వతంగా ఈ ప్రభుత్వం నివారణ చర్య చేపడుతుంది.
పిల్లల పిల్లలకే కొద్దిగా నానా రోడ్డు కొద్దిగా పిల్లలకి పిల్లలకి కొద్దిగా గ్యాప్ ఇవ్వండి.
మాస్టర్ గారు ఇటు తిరగండి. మాస్టర్ గారు ఇటు తిరగండి.
ఏమండి, కొద్దిగా పిల్లల సైడ్ ఇవ్వండి, పిల్లల సైడ్ ఇవ్వండి. పిల్లలు స్టార్ట్ చేశాడా?
ఎప్పుడో స్టార్ట్ చేసి వదిలేశారు సార్. ఎన్నిసార్లు వాళ్ళని బట్టి కాల్పీ చేయమన్నా వేయలేదు.
ఫోర్ ఎవరిది? సిక్స్ ఫోర్ ఎవరిది?
తర్వాత వచ్చిన ఆ తర్వాత వచ్చిన అతను చాలా సార్లు కాల్.
కాదమ్మా, హెడ్ మాస్టర్ వెళ్ళిపోతే, ఒక తప్పు చేసి హెడ్ మాస్టర్ ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతే DO గారు కాంట్రాక్టర్ మీద కూడా నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియటా?
మరి ఈరోజు మీకు ఈ పుస్తకాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. మరి సారు ప్రొఫైల్ ప్రొఫైల్ అమ్మా
ఎమ్మెల్యే గారు మన స్కూల్కి రావటం మనకు చాలా ఈ రోజు చాలా అదృష్టం. ఎందుకంటే నిన్నటి వరకు చాలా ఎండగా ఉంది. చక్కగా సార్ లాగా ఎంత కూల్ గా ఉంటారో అంత కూల్ గా ఉంది వాతావరణం కూడా. మరి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉంది ఇక్కడ. మొత్తం ఆరు వందల డెబ్బై రెండు మంది పిల్లలు ఉన్నారు. Last year tenth class percentage sixty four percent వచ్చింది. Highest mark five seventy eight marks వచ్చినాయి.
మనం ఇవ్వట్లేదు గవర్నమెంట్ తరఫు నుంచి.
మనం ఇస్తున్నాం కదా ఎలిమెంటరీ స్కూల్ కూడా.
అందుకని అందుకని మనం మనం పూర్తిగా పూర్తిగా ఎలిమెంటరీకి ఎక్కువ ఇస్తున్నామండి, ఈ హై స్కూల్ తగ్గించేస్తున్నాం.
ఎలిమెంటరీకి మూడు రెండు.
మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారిని కొంచెం పరిచయం చేసుకుందాం మంచి మాటలతో. జయీ భవ దిగ్విజయీ భవ చెప్పండి నన్ను అందరూ. అడుగడుగునా విజయాలే పొందాలి మనము, వారి పాలనలో మనందరం వారు. చింత చింతలన్నీ మానేసి చిత్తశుద్ధితో పని చెయ్యాలని చాటి చెప్పే దివాకరుడు మన ప్రభాకరుడు. తరగని స్ఫూర్తితో అందరినీ ముందుకు నడిపించే త్యాగశీలుడు మన ప్రభాకరుడు.
మమతలు నిండిన మాటలు, కటువైన మనసుతో పలికే మహనీయుడు మన నాయకుడు. నేటి సమాజ అభివృద్ధి మేటి మార్గమని సూచించే, దానికోసమే కృషి చేసే మహనీయుడు మన ఈ నేత చింతమనేని ప్రభాకరుడు.
సో గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని పిల్లలందరూ మీరు సద్వినియోగం చేసుకోవాలి.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హెచ్ఎం గారికి, ఉపాధ్యాయునులకు, గ్రామ పెద్దలకు, తల్లిదండ్రులకు, చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరూ కూడా, పెద్దవారందరికీ కూడా నా నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఈనాడు విద్య అనేది ఒక వ్యాపారంగా మారినటువంటి పరిస్థితుల్లో ఎవరైతే పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ పాఠశాలల మీద ఆధారపడి చదువును కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు ఆ యొక్క విషయాల్ని దృష్టిలో పెట్టుకుని పిల్లల్ని, అందరి పిల్లలు కూడా సమానమే, కానీ చదివించేటువంటి విషయంలో తల్లిదండ్రులకి అవగాహన లేకపోయినప్పటికి కూడా పేరెంట్స్ మీటింగ్ పెట్టి ఎవరైతే డల్లుగా ఉంటున్నారో వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మీరు వాళ్ళు ప్రయోజకులయ్యేందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని కట్టుబడి ఉండాలని, వాళ్ళని తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. హెచ్ఎం గారు చెప్పినటువంటి మౌలిక సదుపాయాలు కానీ, సైకిల్ షెడ్ విషయంలో కానీ, ఇతర భవనాల విషయంలో కానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటాం. యువనాయకుడు లోకేష్ బాబు గారే ఈ యొక్క శాఖకు సంబంధించినటువంటి మంత్రి కాబట్టి ఈ యొక్క పాలన కూడా ఆదర్శవంతంగా ఉంటుంది, అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. మీరందరూ చదువుకోవాలని, మీరందరూ ప్రయోజకులు అవ్వాలని, మీ యొక్క తల్లిదండ్రులు కంటున్నటువంటి కలలు నెరవేరాలని దానికి సహకారంగా మేము రావడం జరుగుతుంది తప్ప ఇదేమి రాజకీయ మీటింగ్ కాదు, మరొకటి కాదు. మీరందరూ చదవాలి. హెచ్ఎం గారు మీకు కావాల్సినటువంటి స్టాఫ్ని వన్ మంత్లో ఏ విధంగా రిక్రూట్ చేయాలి, స్కూల్ని స్ట్రెంథెన్ చేయడానికి, లేదంటే అవుట్ సోర్సింగ్లో అయినా సరే మన కొత్త టీచర్స్ వచ్చేదాకా మనం పెట్టుకునైనా సరే దీన్ని నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. DO గారు, ఎక్కడ ఏ ఇంటర్మీడియట్ విద్యార్థి ఫెయిల్ అయినా మీరు ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయినట్లుగా ఉపాధ్యాయులు భావించినప్పుడే సక్సెస్ రేట్ ఉంటుంది. వాళ్ళు ఫెయిల్ అయ్యారంటే అవసరమైతే ప్రైవేట్ క్లాసులు పెట్టించండి, వాళ్ళకి తర్ఫీదు ఇప్పించండి, కొన్ని గంటలు వాళ్ళకి అర్థమయ్యేటట్లుగా ముందు కౌన్సిలింగ్ ఇవ్వండి. వాళ్ళకి దాని మీద ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ వచ్చే విధంగా, వాళ్ళకు ఉన్నటువంటి భయాన్ని విడనాడే విధంగా మన యొక్క బోధన పద్ధతిని మార్చండి. ఏ స్టైల్లో చెబితే విద్యార్థి క్యాచ్ చేస్తున్నాడో, గెస్ చేస్తున్నాడో అతనికి తగ్గట్టుగా స్టైల్గానే మనం నడవడికను మార్చుకుని ఎదరకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. మరి తప్పనిసరిగా నా ప్రక్కన ఉన్నటువంటి గ్రామంలో మొదటి హై స్కూల్ ఇది. దీని మీద ప్రత్యేకంగా నా దృష్టి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీకు ఏం కావాలన్నా మేము చేయటానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. DO గారు కూడా నా నియోజకవర్గంలో మరి బుక్స్ కూడా నేను సొంతంగా ఇస్తున్నా. నాకు వీళ్ళు చదువుకుంటాం మీద ఉన్నటువంటి మమకారంతో డబ్బులు ఎక్కువ ఉండేవి నేను అవన్నీ దృష్టిలో పెట్టుకుని జిల్లా అంతా వేరు, దెందులూరు వేరుగా మీరు భావించి, ఆ పిల్లలందరూ కూడా నా పిల్లలుగా మీరు భావించి మీరు మా నియోజకవర్గంలో ఉన్నటువంటి స్కూల్స్ కానీ ఏళ్ళ కానీ అన్ని విషయాల్లో కూడా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నా. ఇప్పుడు ఆ బిల్డింగ్ మనం జనవరి నాటికి వీళ్ళకి అప్పచెప్పాలంటే what next అనేది కూడా మనకి ఎంత అవసరం, ఏ విధంగా మనం తేగలుగుతాం, ఏ విధంగా ఇలాంటి బిల్డింగ్స్ ఈ నియోజకవర్గంలో ఇంకెన్ని ఆగిపోయి ఉన్నాయి, అవన్నీ కూడా లెక్కలు తీయండి. Thank you, thank you. అందరికీ నమస్కారం.